హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన ఫస్ట్ టిప్ అండి, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. మన ఇంట్లో రెగ్యులర్గా హస్బెండ్ కానీ పిల్లలు కానీ లంచ్ బాక్స్ అనేది తీసుకెళ్తూ ఉంటారు కదా. ఇలా కర్రీ బాక్సెస్ తీసుకెళ్ళినప్పుడు ఏంటి అంటే కొన్ని డేస్ వాడిన తర్వాత ఆయిల్ స్మెల్ అంతా ఆ మూతలకి వాటికే పట్టేసి నెక్స్ట్ మనం ఏదైనా పెట్టాలి అనుకున్నా కూడా ఆ స్మెల్ అనేది ఎంత వాష్ చేసినా కూడా పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా న్యూస్ పేపర్స్ అనేది ఇలా బాక్స్లో పెట్టేసి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్ చేస్తుంది. సో దాని ద్వారా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా స్మెల్ అంతా పోయి చాలా మంచిగానైతే అయిపోతాయి. మనం సోప్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎగ్స్ ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఒకేసారి డజన్ హాఫ్ డజన్ తెచ్చుకుంటూ ఉంటాం. మనం ఎగ్స్ స్టోర్ చేయడానికి కంటైనర్ లేదు అనుకోండి, ఇలా ఇంట్లోనే సింపుల్గానైతే ఎగ్స్ స్టోరేజ్ కంటైనర్ అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఎప్పుడైనా సరే ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి ఒక ఎంటీ బాక్స్ అనేది తీసుకోవాలి. తర్వాత ఇలా మనకి వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్ క్యాప్స్కి వెనకాల ఇలా 2 in 1 plaster ఉంటుంది కదా, అది స్టిక్ చేసి ఇలా బాక్స్లో మొత్తం స్టిక్ చేసుకోవాలి. మనకి ఎన్నైతే కావాలి అనుకుంటున్నామో అన్ని వాటర్ క్యాప్స్తోనైతే స్టిక్ చేసుకోవచ్చు. జస్ట్ నేను 4 మాత్రమే స్టిక్ చేశాను. మనకు కావాలంటే 6, 8 మనం తీసుకునే బాక్స్ సైజుని బట్టి అయితే స్టిక్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఎగ్స్ పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి పడిపోతున్నాయనే టెన్షన్ అయితే ఉండదు, పాడైపోతాయనే టెన్షన్ కూడా ఉండదు. ఎన్ని డేస్ అయినా సరే చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే మనము ఇంట్లో ప్రెషర్ కుక్కర్ కానీ రైస్ కుక్కర్ కానీ ఉంది అనుకోండి, మనం కొనేటప్పుడు ఇలాంటి మూతలు అయితే వస్తూ ఉంటాయి. సో మనం దాన్ని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా, మనం అన్నీ కూడా ఒకే దగ్గర బాక్స్లో వేసి పెడుతూ ఉంటాం. దానివల్ల మనం ఎక్కడికైనా హడావిడిగా రెడీ అయినప్పుడు అయితే దొరకవు. ఇలా మనము మూతకి కనుక ఫిక్స్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటాయి, మనకు చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కిచెన్లో రెగ్యులర్గా లైటర్ని అయితే వాడుతూ ఉంటాము. మనము ఆయిల్ చేతులతో కానీ మురికి చేతులతో జిడ్డు చేతులతో ముట్టుకోవడం వల్ల కొన్నిసార్లు లైటర్ అంతా కూడా ఆయిల్ అనేది అయిపోతుంది. అలా మనకు ఆయిల్ మరకలు పడ్డా లైటర్ని వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, లైటర్ అనేది పాడైపోతుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి, లైటర్ అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అప్లై చేసి ఒక 2 to 3 minutes అలానే వదిలేయాలి. తర్వాత కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మురికి, ఆయిల్ మరకలు, జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే లైటర్ అనేది చాలా మంచిగా ఉంటుంది. మనం ఎవ్రీ 15 days 1 మంత్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లైటర్ అనేది చూడడానికి చాలా నీట్గానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం కానీ పిల్లలకి కానీ మనం ఎప్పుడైనా నల్ల పూసలు వేసుకున్నప్పుడు పిల్లలకి ఎప్పుడైనా గోల్డ్ చైన్స్ కనుక పెట్టాము అనుకోండి, వెనక హుక్ అనేది లూజ్గా ఉన్న చిన్న పిల్లలకి పెట్టినప్పుడు ఏంటంటే మనం ప్రతిసారి టెన్షన్ పడుతూ ఉంటాం ఎక్కడైనా పడిపోతుంది అనేసి.
అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి పిల్లలకి ఎలాంటి గోల్డ్ ఆర్నమెంట్స్ వేసినా కూడా మనకి టెన్షన్ అనేది ఉండదు. ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి వెనకాల దిమ్మలు అయితే వస్తూ ఉంటాయి కదా, అందులో ఒక దిమ్మెని తీసుకొని ఇలా వెనక భాగాన హుక్ ఉంటుంది కదా, ఆ హుక్కి పెట్టేసి లోపలికి కనుక ప్రెస్ చేసి పెట్టేసాము అనుకోండి, మనకి పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. అలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు వేసుకున్నా కూడా హుక్ అనేది ఊడిపోకుండా చాలా గట్టిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము వచ్చేది శ్రావణ మాసం. ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. అందరి ఇళ్ళలో కూడా పూజలు వ్రతాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. మనం పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు కంపల్సరీ దేవుడి దగ్గర హారతి కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటాము. మనం ఒకేసారి పెద్ద ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నప్పుడు ఏంటి అంటే మనం నార్మల్గా ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టాము అనుకోండి, గాలి తగలడం వల్ల అవి తొందరగా కరిగిపోతూ ఉంటాయి, స్మెల్ అనేది కూడా పోతాయి. అలా కరగకుండా స్మెల్ అనేది పోకుండా ఉండాలి అంటే ఇలా బాక్స్లో వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం రైస్ అలాగే 2-3 మిరియాలు వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే స్మెల్ అయితే పోకుండా ఉంటాయి. అలాగే గాలి తగిలినా కూడా కరిగిపోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా సీజర్స్ కనుక క్యారీ చేయాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, ఆ సీజర్ ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉండడం వల్ల హ్యాండ్ బ్యాగ్లో చిన్న పిల్లలు కానీ మనం కానీ ఏదైనా హ్యాండ్స్ పెట్టినా కూడా మనకి ఇంజూరీ అయ్యే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా మనకి ఇంట్లో పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ పెన్ క్యాప్స్ ఎడ్జెస్ని ఇలా పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఇంజూరీ అవుతుందన్న టెన్షన్ అయితే ఉండదు. మనం ఇలా సీజన్స్ కనుక క్యారీ చేసాము అనుకోండి, పడిపోతుందన్న టెన్షన్ కూడా ఉండదు, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. ఈవెన్ మన హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడైనా సడన్గా హ్యాండ్ పెట్టి తీయాలి అనుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎప్పుడైనా సరే మనం జర్నీలో నైఫ్స్ కానీ లేదు అంటే సీజర్స్ కానీ ఇలా షార్ప్ ఇలా కనుక క్యారీ చేసాము అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. అందరూ కూడా ఫుడ్ అనేది వేడిగా తినాలి అనుకుంటారు. ఈ వర్షాకాలంలో ఫుడ్ అనేది మనం ఎంత వేడిగా వేడిగా ఉన్నా సరే వితిన్ ఒక 15 to 20 మినిట్స్లోనే చల్లబడిపోతుంది. మనకి అలా చల్లబడకుండా ఉండాలి అంటే మినిమం ఒక 5 to 6 hours వేడిగా ఉండాలి అంటే మనం హాట్ బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. హాట్ బాక్స్లో పెట్టడానికి ముందు ఇలా హాట్ వాటర్ వేసి ఒక 10 మినిట్స్ ఉంచి తర్వాత వాటర్ని రిమూవ్ చేసి కనుక మనం నార్మల్ కాటన్ క్లాత్తో తుడిచి మనం ఫుడ్ అనేది స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి 5 to 6 hours వరకు ఫుడ్ అనేది వేడిగానే ఉంటుంది, మనకి చల్లబడకుండా ఉంటుంది. మెయిన్గా ఈ టిప్ వర్షాకాలంలో చాలా బాగా యూజ్ అవుతుంది. వేడివేడిగా తినాలి అనుకునే వాళ్ళైతే హాట్ బాక్స్లో ముందుగా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలాసేపటి వరకు అయితే వేడిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది మేకప్ వేసుకోవడానికి అయితే ఇష్టపడరు. అలా ఇష్టపడని వాళ్ళు ఏంటి అంటే ఈ టిప్ కనుక ట్రై చేశారు అనుకోండి, మనము బయట నుండి మేకప్ ప్రోడక్ట్స్ ఏం కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఈ క్రీమ్ అనేది రెడీ చేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటుంది కదా, ఆ ఫెయిర్ అండ్ లవ్లీలో కొంచెం మనం రెగ్యులర్గా యూస్ చేసే టాల్కమ్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని కొంచెం ఇలా క్రీమీ టెక్చర్ వచ్చే వరకు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కనుక ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇది మంచిగా ఫౌండేషన్ లాగానైతే పనిచేస్తుంది.
దీనివల్ల మనకి ఎందుకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎందుకంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే ప్రోడక్ట్సే వాడతాం కాబట్టి. మేకప్ ప్రోడక్ట్స్ ఇష్టం లేని వాళ్ళు, మేకప్ పడని వాళ్ళు ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చపాతీ చేయడానికి కంపల్సరీ ఇలా గోధుమ పిండిని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఒకేసారి కంపల్సరీ ఆశీర్వాద్ ప్యాకెట్ అయితే KG, 2 kgs, 5 kgs packet కూడా తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక 2-3 బిర్యానీ ఆకులు కనుక వేసి మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే గోధుమ పిండి అనేది పురుగు అనేది పట్టదు. ఇదే కాదు, మనకి బియ్య పిండి కానీ మైదా పిండి కానీ ఏ పిండి అయినా సరే పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా మన ఛానల్లో చాలా రకాల కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. పప్పులు కానీ ఇలా పిండి ఎలా స్టోర్ చేసుకోవాలని అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయింది అంటే ఇంట్లో ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అంటే బట్టలు ఆరకపోవడం వల్ల, ఆ తడి వల్ల చాలామంది ఏంటంటే రూమ్ ఫ్రెషనర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వాడుతూ ఉంటారు, పర్ఫ్యూమ్స్ అలాంటివి. మనకి అలాంటిది ఏది వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఇంట్లో ఇలా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, ఈ జిప్లాక్ కవర్స్ని ఏంటి అంటే ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక కవర్ తీసుకొని అందులో ఒక 2 కానీ 1 కానీ నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం రా సాల్ట్ అలాగే కొంచెం కంఫర్ట్ అనేది వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనికి చిన్న చిన్న హోల్స్ చేసి మనం ఇంట్లో ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం బయట నుండి సపరేట్గా కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా హోమ్ ఫ్రెషనర్స్ కనుక రెడీ చేసుకున్నాము అనుకోండి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మెయిన్గా వర్షాకాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మెయిన్గా కంఫర్ట్, నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అనేవి చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. నార్మల్గానే మనం కంఫర్ట్ అనేది బట్టలకి వేసిన, నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అనేది బట్టలు పెడుతూ ఉంటారు, అంటే బొద్దింకలు పురుగులు తిరగకుండా. ఈ రెండింటి స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో శ్రావణ మాసం వచ్చింది అంటే పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. పచ్చి కొబ్బరి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, మనకి పాడవకుండా నెల రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం పచ్చి కొబ్బరి అనేది ఫస్ట్ తడిపోయిన తర్వాత మంచిగా ఆరబెట్టుకోవాలి. లేదంటే కాటన్ క్లాత్తో నీట్గా వాష్ చేసుకొని తడి మొత్తం తుడుచుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా మొత్తం అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, నెల 2 నెలలైనా సరే పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్పకుండా తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను.